ఇప్పుడు పట్టుకో, అలాగే పట్టుకో. నాలుగు నాలుగు వందనా?
ఎలమా బేటనా
గెలమే.
ఎలమేనా? ఎవరు?
ఫోర్ వేలు.
పోతుగల్లు. ఏంటి చెప్పినా మరి?
లక్ష ఎనభై.
లక్ష లాస్ట్
ఎనభై. లాస్ట్ అరవై ఐదు చెప్తున్నా.
పేరు?
పేరు మాదన్న.
మాదన్న. సెల్ నెంబర్ చెప్పు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ముప్పై ఎనిమిది నలభై ఎనభై ఏడు.
ఎనభై ఏడు. పోతుగల్లు మాదన్న సెల్ నెంబర్ చెప్పినాడు. మీరు టైం పాస్ కాల్ చేయకుండా కోడుదలు కావాలంటే ఎవరన్నా కానీ ఫోన్ చేయొచ్చు. ఎనికి పోతే ఎనికి పోయినా అని చెప్పన్నా, లేదంటే అమ్మేసిన అంటే అమ్మేసిన అని చెప్పేసి. మీ దగ్గర అన్ని రకాలు దొరుకుతాయా?
ఎనుకు ఎనుకోతున్న అన్ని రకాలు దొరుకుతాయి, మొత్తం దొరుకుతాయి, ఏటివైనా కానీ దొరుకుతాయి.
ఆవులు, ఎద్దులు, బర్రెలు, ఆల్ రౌండ్ ఎన్న. ఓకే.